పనులు చేయరు, పనులు చేయకుండానే అధికారులను మేనేజ్ చేసి బిల్లులు వేసుకుంటారు. అది కాంట్రాక్టర్స్ నైజం. ఇన్ని కోట్లకు అధిపతి అయినాడు. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని NELLORE జిల్లాలో ఏ ఎమ్మెల్యే కూడా తీసుకువెళ్ళలేదు నియోజకవర్గాలకి. అన్నిసార్లు నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పితే మైక్ పట్టుకొని ఏం చెప్పాడు? ఆ మాట్లాడడం కూడా చేత కాదులేండి, ఉపన్యాసం చేయలేడు. బహిరంగ సభల్లో మైక్ పట్టుకున్నాడంటే చెయ్యి వణికిపోద్ది, మనిషే వణికిపోతాడు. ఏం చెప్పాడు? NELLORE జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి కృషి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పాడు. పత్రికా విలేకరుల సాక్ష్యం, మా నాయకుల సాక్ష్యం, మా కార్యకర్తల సాక్ష్యం, ప్రజల సాక్ష్యం. చాలా దగ్గర చెప్పాడు. ఎమ్మెల్యేగా ఉండాలనంటే ప్రసన్న కుమార్ రెడ్డి లాగా ఉండాలని చెప్పినాడు. అదే ప్రభాకర్ రెడ్డికి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అంటే కష్టం, దూరం. సరేలేండి, రాజ్యసభ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ప్రసన్న కుమార్ రెడ్డిది ఏముంది, కోన్కిస్కా గొట్టంగాడు. ఆయనంటే రాజ్యసభ 6 సంవత్సరాలు ఇచ్చినాడు, భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్షిప్ ఇచ్చినాడు, ఢిల్లీలో టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ని చేశాడు 4 రాష్ట్రాలకి. అన్ని చేసిన వ్యక్తినే వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ఇంకా ఆయన గురించి చెప్తే చాలా ఉన్నాయి. నేను కానీ అవన్నీ కూడా చెప్తే ఈ ప్రభాకర్ రెడ్డి NELLORE జిల్లాలో కాదు కదా, రాష్ట్రం వదిలే వెళ్ళిపోతాడు. కానీ చెప్పదలుచుకోవాల, అంత దూరం నేను వెళ్ళను. ప్రజలే కోర్టులో శిక్ష వేయబోతున్నారు. ఈ కోవూరులో కానీ ఆయన నిలబడ్డ 7 నియోజకవర్గాల్లో కానీ ప్రజలే శిక్ష వేస్తారు కోర్టులో అతనికి, జగన్మోహన్ రెడ్డి గారికి చేసినటువంటి అన్యాయానికి. మీరేందమ్మా మాట్లాడేది? అవినీతి రహిత పాలన చేస్తాం, బొచ్చులో పాలన చేస్తాం, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చారా మీరు? అడుగుతున్నానమ్మా, నీ రెండో భర్తను అడుగుతా, 3 కోట్లు ఇస్తాను వచ్చేయండి. ఈ బేరాలు మొదలు పెట్టారు. ఈ బేరాలకు కూడా కొంతమంది లొంగిపోతున్నారు. నేనైతే ఒక పొరపాటు చేశాను, ఒక తప్పు చేశాను. పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా, మా కుటుంబ సభ్యులందరినీ కూడా క్షమాపణ కోరుతున్నా. మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది దొంగల్ని, వెధవల్ని మన పార్టీలో చేర్చుకుని తప్పు చేశాను. ఈ 5 సంవత్సరాలు నన్ను ఉపయోగించుకున్నారు. ఎంత సంపాదించారో కూడా నా దగ్గర లిస్ట్ ఉంది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఇళ్ళకి పోయి కోటి ఇస్తాను, 2 కోట్లు ఇస్తాను అని అంటే డేట్స్ ఫిక్స్ చేసుకొని ఉన్నారు పార్టీలో చేరేదానికి. వెళ్ళిపోండి, నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను. అసలు అటువంటి వెధవల్ని పార్టీలో చేర్చుకోవడమే నేను చేసిన పెద్ద పొరపాటు. భవిష్యత్తులో ఈరోజు నన్ను నమ్ముకున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ ఎవరిని వదులుకోను. మరలా రాబోయేది మా ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతున్నారు. మేమంతా ఎమ్మెల్యేలను కాబోతా ఉన్నాం. మీలాంటి దరిద్రులని, వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వని నా మనస్సాక్షిగా చెప్తా ఉన్నాను. భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నమ్మి దగ్గరకు తీస్తే గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను నేను? ఏం అన్యాయం చేశాను మీకు? మిమ్మల్ని ఏమన్నా కష్టపెట్టానా? నా మొహం అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు మీరు 5 ఏళ్లలో. మీరు ఏమి చెప్తే అది చేశాను. మీ పంచాయతీలో సర్పంచ్ ఓడిపోతే కూడా గెలిచినట్టు ప్రకటించాను నేను. నా గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను చెప్పండి. కుట్రలు కుతంత్రాలు చేయడం నా చేత కాదు. అభిమానిస్తాను, దగ్గరకు తీసుకుంటాను, నా సొంత కుటుంబ సభ్యుల్లాగా దగ్గరకు తీసుకుంటాను. అన్యాయం చేయడం, ద్రోహం చేయడం ఇవన్నీ నాకు చేత కాదు. ఉన్నది మాట్లాడతాను. ఎవరైనా తప్పు చేస్తే నువ్వు ఈ విధంగా తప్పు చేశావు సరిదిద్దుకోమని చెప్పి చెప్తానే కదా. కక్ష సాధింపులు అనేవి నా దగ్గర లేవు, కానీ ఇంకా చేస్తా. మీరు ఈరోజు నాకు చూపించారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులకు అమ్ముడు పోయి, నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా భవిష్యత్తులో మీకు. మీరు అనుకుంటున్నారు మరలా గెలిచేది ప్రసన్న కుమార్ రెడ్డే, మరలా మనం పోతే మరలా మనకు ముందు సీట్లు మనకేస్తాడని అనుకుంటున్నారు. ఇక జరగదు. జొన్నవాడ కామాక్షమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి చెంచాగాళ్ళని, మీలాంటి దరిద్రులని, మీలాంటి వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వను. ఇది ఒకటి నేర్చుకున్నారు. నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అనిల్, రంగన్న మేమంతా కూర్చున్నాం. మేము కూర్చోగానే మొట్టమొదట ప్రభాకర్ రెడ్డి మాట్లాడింది, అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు అన్నాడు. మేము 61 నుంచి రాజకీయాల్లో ఉంది మా కుటుంబం, చెప్పి నమస్కారం పెట్టించుకునేది ఏంది? ఇదే మాకు అర్థం కాల. నాకు కూడా నవ్వు వచ్చింది, కానీ పెద్ద ఆయన కదా, ఆయన ఏదో మాట్లాడుకుంటున్నాడు నేను. పదే పదే విజయసాయి రెడ్డి అన్నతో అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు, అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు, ప్రసన్న అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు. ఏంది నాకు అర్థం కాల. గౌరవంగా ఎదుట వ్యక్తి ప్రతిపక్ష నాయకుడైనా సరే రెండు చేతులెత్తి నమస్కారం పెడతాం. అనిల్ చాలా మంచి వ్యక్తి, నాకు తెలిసి ఆ విధంగా చేసి ఉండడు. ఎవ్వరు కనబడ్డా, అనిల్ కన్నా చిన్నవాళ్ళు కనబడ్డా కూడా బాగా భుజం మీద చెయ్యేసి బాగా మాట్లాడి దగ్గరకు తీసుకుంటాడు. నాకే ఆశ్చర్యం వేసింది, ఏంది ఇతను ఇట్టు మాట్లాడుతూ ఉన్నాడు అని. ఆయన ఈరోజు ఒక ముస్లిం మైనారిటీకి టికెట్ ఇచ్చినారని చెప్పేసి అలిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద పార్టీలో నుండి బయటకు వెళ్ళిపోయినాడు. ఇంకా ఆత్మీయ సమావేశం అని అనేది పెట్టారు రాజుపాలెంలో. మేడం గారు మాట్లాడారు, the great Prashanth Reddy గారు అవినీతి రహిత పరిపాలన చేస్తుందంట కోవూరు నియోజకవర్గంలో.
ఏమి జరిగిందో ఇక్కడ ఆ పదం ఎందుకు వాడిందో నాకైతే అర్థం కాల. నేను అడుగుతున్నాను ఒక్కటే, ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం మొట్టమొదట ఏ స్థాయిలో ఉండింది, ఎన్ని కాంట్రాక్టు పనులు చేసి ఎన్ని కోట్లు సంపాదించాడు, కాంట్రాక్టు పనులు చేసిన దాంట్లో నిజాయితీగా చేశాడా, చిత్తశుద్ధిగా 3 కోట్లు ఇస్తాను వచ్చేయండి, ఈ బేరాలు మొదలుపెట్టారు. ఈ బేరాలకు కూడా కొంతమంది లొంగిపోతున్నారు. నేనైతే ఒక పొరపాటు చేశాను, ఒక తప్పు చేశాను. పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా, మా కుటుంబ సభ్యులందరినీ కూడా క్షమాపణ కోరుతున్నా. మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది దొంగల్ని, వెధవల్ని మన పార్టీలో చేర్చుకుని తప్పు చేశాను. ఈ 5 సంవత్సరాలు నన్ను ఉపయోగించుకున్నారు. ఎంత సంపాదించారో కూడా నా దగ్గర లిస్ట్ ఉంది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ ఇళ్ళకి పోయి కోటి ఇస్తాను, 2 కోట్లు ఇస్తాను అని అంటే డేట్స్ ఫిక్స్ చేసుకొని ఉన్నారు పార్టీలో చేరేదానికి. వెళ్ళిపోండి, నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను. అసలు అటువంటి వెధవల్ని పార్టీలో చేర్చుకోవడమే నేను చేసిన పెద్ద పొరపాటు. భవిష్యత్తులో ఈరోజు నన్ను నమ్ముకున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ ఎవరిని వదులుకోను. మరలా రాబోయేది మా ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతున్నారు. మేమంతా ఎమ్మెల్యేలను కాబోతా ఉన్నాం. మీలాంటి దరిద్రులని, వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వని నా మనస్సాక్షిగా చెప్తా ఉన్నా, భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నమ్మి దగ్గరకు తీస్తే గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను నేను? ఏం అన్యాయం చేశాను మీకు? మిమ్మల్ని ఏమన్నా కష్టపెట్టానా? నా మొహం అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకున్నారు మీరు 5 ఏళ్లలో. మీరు ఏమి చెప్తే అది చేశాను. మీ పంచాయతీలో సర్పంచ్ ఓడిపోతే కూడా గెలిచినట్టు ప్రకటించాను నేను. నా గొంతుకు వస్తారా? ఏం తప్పు చేశాను చెప్పండి. కుట్రలు కుతంత్రాలు చేయడం నా చేత కాదు. అభిమానిస్తాను, దగ్గరకు తీసుకుంటాను, నా సొంత కుటుంబ సభ్యుల్లాగా దగ్గరకు తీసుకుంటాను. అన్యాయం చేయడం, ద్రోహం చేయడం ఇవన్నీ నాకు చేత కాదు. ఉన్నది మాట్లాడతాను. ఎవరైనా తప్పు చేస్తే నువ్వు ఈ విధంగా తప్పు చేశావు సరిదిద్దుకోమని చెప్పి చెప్తానే కదా. కక్ష సాధింపులు అనేవి నా దగ్గర లేవు, కానీ ఇంకా చేస్తా. మీరు ఈరోజు నాకు చూపించారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడు పోయి, నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా భవిష్యత్తులో మీకు. మీరు అనుకుంటున్నారు మరలా గెలిచేది ప్రసన్న కుమార్ రెడ్డే, మరలా మనం పోతే మరలా మనకు ముందు సీట్లు మనకేస్తాడని అనుకుంటున్నారు. ఇక జరగదు. జొన్నవాడ కామాక్షమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి చెంచాగాళ్ళని, మీలాంటి దరిద్రులని, మీలాంటి వెధవల్ని నా గడప కూడా దొక్కనివ్వను. ఇది ఒకటి నేర్చుకున్నారు.
పనులు చేయరు, పనులు చేయకుండానే అధికారులను మేనేజ్ చేసి బిల్లులు వేసుకుంటారు. అది కాంట్రాక్టర్స్ నైజం. ఇన్ని కోట్లకు అధిపతి అయినాడు. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని NELLORE జిల్లాలో ఏ ఎమ్మెల్యే కూడా తీసుకువెళ్ళలేదు నియోజకవర్గాలకి. అన్నిసార్లు నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పితే మైక్ పట్టుకొని ఏం చెప్పాడు? ఆ మాట్లాడడం కూడా చేత కాదులేండి, ఉపన్యాసం చేయలేడు. బహిరంగ సభల్లో మైక్ పట్టుకున్నాడంటే చెయ్యి వణికిపోద్ది, మనిషే వణికిపోతాడు. ఏం చెప్పాడు? NELLORE జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి కృషి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పాడు. పత్రికా విలేకరుల సాక్ష్యం, మా నాయకుల సాక్ష్యం, మా కార్యకర్తల సాక్ష్యం, ప్రజల సాక్ష్యం. చాలా దగ్గర చెప్పాడు. ఎమ్మెల్యేగా ఉండాలనంటే ప్రసన్న కుమార్ రెడ్డి లాగా ఉండాలని చెప్పినాడు. అదే ప్రభాకర్ రెడ్డికి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అంటే కష్టం, దూరం. సరేలేండి, రాజ్యసభ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ప్రసన్న కుమార్ రెడ్డిది ఏముంది, కోన్కిస్కా గొట్టంగాడు. ఆయనంటే రాజ్యసభ 6 సంవత్సరాలు ఇచ్చినాడు, భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్షిప్ ఇచ్చినాడు, ఢిల్లీలో టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ని చేశాడు 4 రాష్ట్రాలకి. అన్ని చేసిన వ్యక్తినే వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ఇంకా ఆయన గురించి చెప్తే చాలా ఉన్నాయి. నేను కానీ అవన్నీ కూడా చెప్తే ఈ ప్రభాకర్ రెడ్డి NELLORE జిల్లాలో కాదు కదా రాష్ట్రం వదిలే వెళ్ళిపోతాడు. కానీ చెప్పదలుచుకోలే, అంత దూరం నేను వెళ్ళను. ప్రజలే కోర్టులో శిక్ష వేయబోతున్నారు. ఈ కోవూరులో కానీ ఆయన నిలబడ్డ 7 నియోజకవర్గాల్లో కానీ ప్రజలే శిక్ష వేస్తారు కోర్టులో అతనికి, జగన్మోహన్ రెడ్డి గారికి చేసినటువంటి అన్యాయానికి. మీరేందమ్మా మాట్లాడేది? అవినీతి రహిత పాలన చేస్తాం, బొచ్చులో పాలన చేస్తాం, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చారా మీరు? అడుగుతున్నానమ్మా, నీ రెండో భర్తను అడుగుతా.
విషయం. ఎందుకంటే గతంలో కూడా మా నాన్నగారితో ప్రసన్న 3 సార్లు ఎమ్మెల్యేగా వాళ్ళిద్దరూ కలిసి అసెంబ్లీలో ఉండడం జరిగింది. అదిగాక నల్లపురెడ్డి కుటుంబంతో మాకు అత్యంత ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అందులో భాగంగా ఈరోజు ప్రసన్న గారి కోసం వచ్చి ఈరోజు పనిచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే 6 సార్లు ఎమ్మెల్యేగా ప్రసన్న అన్న కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రతి ఇంట్లో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఆయన పేరు తెలియని వాళ్ళు లేరు. నాకు తెలిసి 93 నుంచి ఈరోజు ఇంచుమించు 31 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రజలతో ప్రత్యేక అనుబంధం ఏర్పరచుకున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రసన్నని ఇప్పుడు 2024 జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్నని, అలాగే ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. మన ప్రత్యర్థుల గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నిన్నే చెప్పాను కొడవలూరులో కూడా, ఈ ఎలక్షన్ వాళ్ళు చేసే లోపల, ఈ ఊర్లు తిరిగే లోపల, ఈ ఊర్లు తెలుసుకునే లోపల ఎన్నికలు అయిపోతాయి. కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రసన్నని ఏడోసారి ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం చేసుకొని మరోసారి ఆయన్ని మంత్రిగా చూడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి, ఈ మండల నాయకులకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే నాలాంటి వాడు కూడా ఆయన్ని కలిసే అవకాశం లేకుండా ఏడాది పాటు వెయిట్ చేశాను. ఒక జిల్లా అధ్యక్షుడిగా జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను ఆయన దృష్టికి తీసుకెళ్లాలని నా దగ్గర పూర్తి ఆధారాలతో మాట్లాడుతున్నా. ఆయనతో ఫిబ్రవరి 2023 I need your appointment sir అని పెట్టా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆనాటి జిల్లా పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. ఆయన స్పందించలేదు. నేను ఫోన్ చేస్తే కనీసం కూడా ఏంది అని కూడా అడగలేదు. ఒక రాష్ట్ర ఆఫ్కాబ్ చైర్మన్ 2019 ఎన్నికల్లో 4 నియోజకవర్గాల్లో నేను కష్టపడి పనిచేశాను. ఆ నలుగురు శాసనసభ్యులు అందరూ కలిసి ఒకే మాట మీద ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అనిల్కి న్యాయం చేయాలంటే నన్ను రాష్ట్ర ఆఫ్కాబ్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను 2019లోనే రాష్ట్ర ఆఫ్కాబ్ చైర్మన్ అయినటువంటి వాడిని. దాంట్లో భాగంగా అందరు శాసనసభ్యులు, మంత్రులు కూడా ఆ రోజు నాకు మద్దతు తెలిపారు. నేను ముఖ్యమంత్రిని ప్రతి 3 నెలలకో 6 నెలలకో ఒకసారి ముఖ్యమంత్రిని నేరుగా కూడా కలుస్తుంటాను. అట్లాంటిది ఈ జిల్లా పార్టీ అధ్యక్షుని కలవడానికి ఒక ఏడాది పాటు పట్టింది. నాకు ఒక శాసనసభ్యుడికి చిన్న మనస్పర్ధ ఉంటే నేను అది చెప్పుకుందామని చెప్పి ఆయన దగ్గర ప్రయత్నం చేస్తే ఆయన వినకపోగా ఒకరోజు ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా రావాలా, నువ్వు కావలికి పోవాలన్నాడు. నేను రానయ్యా అని చెప్పాను. తర్వాత పెద్దలు సాయిరెడ్డి గారు ఫోన్ చేసి నువ్వు ఈపీఆర్ కళ్యాణ మండపం రా అంటే నేను పెద్దలు శాసనసభ్యులు నన్ను దగ్గరుండి తీసుకుని వెళ్ళి వాళ్ళందరికీ కూడా చెప్పారు. ఆ రోజు కష్టపడ్డాడు, మంచి వ్యక్తి, రాష్ట్ర ఆఫ్కాబ్ చైర్మన్ ఉన్నాడని. ఈయన మాట్లాడతాడు, ఆయన కనిపిస్తే నాకు నమస్కారం కూడా పెట్టాడు ఆయన అని చెప్పాడు. అంటే నమస్కారం పెట్టకపోతే నువ్వు నాకు అపాయింట్మెంట్ ఇవ్వవా? అటువంటి వ్యక్తి ఇక్కడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు. దయచేసి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆ ఇల్లు తలుపులు రాష్ట్ర ఆఫ్కాబ్ చైర్మన్కే ఏడాది పాటు పట్టిందంటే సాధారణమైన కార్యకర్తలు, నాయకులు, లేకపోతే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళని కలవాలంటే ఏం జరుగుతుందో కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.